నమస్తే, Satyam DHARMAM NEWS కి స్వాగతం. నా పేరు యష్.
మొదటి నెల ఏడు వేల పెన్షన్ అందించి ప్రతి నెల ఒకటో తారీఖున ఒకటో తారీఖున ఆదివారం పెడితే ఒక రోజు ముందుగానే అందరికీ నాలుగు వేల పెన్షన్ తో పాటు దివ్యాంగులకి ఆరు వేలు, పూర్తిగా మంచం మీద ఉన్న దివ్యాంగులకి పదిహేను వేల రూపాయల పెన్షన్ అందిస్తుంది. అదొకటే కాదు, ఐదు రూపాయలకి కడుపు నిండా అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ చెప్పినట్టే మనం తీసుకొని వచ్చాం. అదే కాదు, ఇందాక సోదరులు దుర్యోధన గారు చెప్పినట్టు పదహారు వేల ఐదు వందల డిఎస్సి ఉద్యోగాలతో పాటు ఈరోజు అక్కడ కూడా రైతులకి పుష్కలంగా మంచినీరు అందించి గత ఐదు సంవత్సరాల్లో చేయలేని పని తెలుగుదేశం పార్టీ చేస్తుంది. మనకి అన్నం పెట్టే రైతులకి మంచినీళ్ళు ఇవ్వలేని ప్రభుత్వం ఏం ప్రభుత్వం చెప్పండి గతంలో. ఆ విధంగానే ఈరోజు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ వారి వారి పొలం పనులు కానీ ఇటు వ్యాపారాలు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఫిర్యాదులు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా చేసుకుంటున్నారు. పలాస నియోజకవర్గం ఐదు సంవత్సరాల్లో ఏమైతే కోల్పోయిందో, ముఖ్యంగా మన నియోజకవర్గానికి ఇప్పటికే ఎన్ఆర్జీఎస్ వర్క్ ద్వారా మూడు మండలాలకి కలిపి ముప్పై ఐదు కోట్లతోని రోడ్లు శాంక్షన్ అయ్యే విషయం, ఏ రోడ్లు శాంక్షన్ అయ్యాయి కూడా మండలాల వారీగా మన దగ్గర ఉన్నాయి, మీ అందరు చెక్ చేసుకోవచ్చు. అదొకటే కాదు, మొత్తం నియోజకవర్గానికి ఇటు మందస మండలం, వజ్రపుకొత్తూరు, ముఖ్యంగా మత్స్యకారులు, అగ్నికుల క్షత్రియులు, ఇతర సముద్ర జీవనంపై ఆధారపడుతున్న ప్రతి ఒక్కరి కోసం నలభై లక్షల తొంభై మూడు వేలతోని ఫిషింగ్ ప్లాట్ఫామ్స్ ఆల్రెడీ దీనికి శాంక్షన్ అయ్యి ఫండ్స్ కూడా వచ్చాయి. మన మండలానికి సంబంధించి బేతాళపురం, బేతాళపురానికి రెండు, దున్నమూరికి రెండు, రాంపురానికి ఒకటి, మొత్తం ఐదు ఫిషింగ్ ప్లాట్ఫామ్స్ తొమ్మిది లక్షల అరవై ఏడు వేలతో మనకి శాంక్షన్ అయ్యాయి. ఇక్కడ ఎంపీడీఓ గారు కూడా ఉన్నారు, త్వరగా కూడా ఆ పనులు పూర్తి చేస్తాం. అయితే వంద రోజుల్లో మేము చేసింది గోరంత. ఇక వచ్చే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో మీకు చే చెప్పిన చేసిన ప్రతి హామీని నూటికి నూరు శాతం అమలు చేసే దిశగా వెళ్తున్నామని ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకంగా మా ఆడపిల్లలకి చెప్పాలి. నాలుగు హామీలు మీకు ఇచ్చాం. ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాస్ పంపిణీ, అలాగే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద ఫీజులు, ఇక ప్రతి ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసున్న వాళ్ళు ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నా వారందరికీ ఆడబిడ్డ నిధి కింద నెలకి పదిహేను వందల రూపాయలు. అన్ని సంక్షేమ పథకాలు ఒక్కసారి ఏ ప్రభుత్వం అమలు చేయలేదని మీ అందరికీ తెలుసు. అలాగే విజయవాడ వరదలు అన్నవి మీ అందరూ పేపర్లో, టీవీలో చూశారు. తిత్లీకి ఒక్క రోజు రాత్రి తుఫానికే మనందరం అల్లల్లాడిపోయి మేల్కోవడానికి ఇరవై రోజులు పట్టింది కరెంటు రావడానికి. కానీ విజయవాడ పరిస్థితి మనకన్నా అధ్వానం. దాదాపు ఇరవై రోజుల్లో ఇరవై రోజులుగా ఈరోజు నడుము లోతు నీళ్ళల్లో గర్భిణీలు, బాలింతలు, అక్కడున్న పెద్దలు ఎంత ఇబ్బంది పడ్డారో మనం కళ్ళారా చూసాం. చంద్రబాబు నాయుడు గారు స్వయాన డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తి, నేను ముఖ్యమంత్రిని, నేను ఇంట్లో కూర్చుంటాను, మీరు వెళ్ళమని పనిచేయలేదు. ప్రతి ఒక్క అధికారితో ప్రతి ఒక్క ఇంటికి పడవ మీద వచ్చి నేనున్నానమ్మా, మీకు ఒక్క వారం రోజుల్లో అంత మామూలు చేస్తాను అని ధైర్యం ఇచ్చిన వ్యక్తి. దానికి ఎన్ని వేల కోట్లు ఖర్చు అయ్యాయో మీ అందరూ పేపర్లు చూస్తుంటారు, టీవీలు చూస్తుంటారు, మీ అందరికీ తెలుసు. అటువంటి ఇబ్బంది రాకపోయింటే ఇప్పటికే మనకి ఉచిత గ్యాస్ సిలిండరు, ఉచిత బస్సు ప్రయాణం హామీలు అమలు జరుగుండేవి.